So Shakeel గారు, ఇంత మంచి జర్నీ ఇక్కడ వరకు అయితే వచ్చింది.
హ్మ్. హ్మ్.
Then తర్వాత మూవీ సైడ్ ఎట్లా టర్న్ అయ్యారు?
మూవీ సైడ్ అంటే యాక్చువల్లీ అప్పుడు ఇంకా ముంబైలో షోస్ చేయడము అలా అలా అందులో ఉన్నప్పుడు ఫస్ట్ అమ్మ రాజశేఖర్ గారు, credit goes to అమ్మ రాజశేఖర్ యాక్చువల్లీ.
హ్మ్.
తను చెప్పాను అనమాట, మూవీకి ఇట్లా బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేయాలి ఏ ఇట్లా ముంబై
ఎక్కడ కలిసారు? ముంబై అంటే లైక్ ఏది ఇది?
మోడల్ షో అనమాట.
ఓకే.
తర్వాత హైదరాబాద్లో ఒక స్టూడియోలో కలిసారనమాట,
ఓకే.
సంధ్యా స్టూడియో అని చెప్పి. తర్వాత అక్కడ అక్కడ కలిసారు.
Okay. షోస్ అండ్ మూవీస్ కంటే ముందు ఆల్బమ్స్ కూడా చేశారు కదా?
నేను అదే చేసుకుంటున్నాను యాక్చువల్లీ ఫస్ట్ నుంచి. అంటే నేను ఆలోచన అంతా కూడా ఇంకొక టైప్ ఆఫ్ ఒక రాక్ స్టార్, ఒక పాప్ స్టార్ అట్లా హా,
హిందీ, ఇంగ్లీష్ అన్ని లాంగ్వేజెస్ మిక్స్.
హా, అలా ఉండేవాడిని అనమాట యాక్చువల్లీ. దాని తర్వాత ఇట్లా మూవీ ఇట్లా చేసాం, అందులో ఓ మణిశర్మ గారు రణం చేస్తున్నారంటే దానికి బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేయాలంట అని చెప్పండి. తర్వాత వచ్చాను, చేసాము, స్టార్ట్ చేసాము.
ముందు మణిశర్మ గారు అంటే ఎవరో తెలియదు అన్నారు.
ఎక్కడి నుంచి అవును, స్టార్టింగ్లో అప్పుడు తెలియదు. తర్వాత ఫస్ట్ తెలియదు అంటే మాకేంటంటే కంప్లీట్ కంప్లీట్గా అసలు ఇటు ఇటుపక్క ఆలోచన ఉండేది కాదు. ఏజ్ చిన్నది కదండి నా, నేను టేక్ ఆఫ్ చేసేటప్పుడు నేను నేను చేసేటప్పుడు eighteen years అనుకుంటా నాకు, eighteen
అవును. అప్పుడు ఎంత? Fifteen nineteen maybe.
Twenty అయితే రాలేదు రణం టూ టేక్ ఆఫ్ చేసేటప్పుడు, అంతే ఎయిటీన్ ఎయిటీన్ సెవెంటీన్ ఆ టైంలోనే చేసి చేసినప్పుడు తప్పుడు ఏంటంటే నాకు అసలు ఫస్ట్ ఫలానా ఫలానా వ్యక్తి తెలియకపోవడం పక్కన పెడితే అసలు కొంచెం ఫలానా సో అండ్ సో అనేది తెలియదే తెలిసే మైండ్ కూడా కాదు నాది.
ఓకే. Okay.
అది వచ్చాను ఒక మ్యూజిక్ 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 దాని తర్వాత బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేయమని చెప్పారు.
ఎగ్జాక్ట్లీ.
సో టేక్ ఆఫ్ చేశాను. దాని తర్వాత మణిశర్మ గారు ఆ పక్కన ఏదో చేస్తున్నారు, ఒకరున్నారు మణిశర్మ గారు అంటే ఏమనుకున్నా సరే ఇట్లా ఇట్లా సో అండ్ సో అంటే that time I'm very happy.
So how he felt about your music Mani Sharma గారు?
ఎవరు నేను అసలు ఫేస్ చేయలేదు ఇంకా తర్వాత, ఎందుకంటే అది బ్యాక్గ్రౌండ్ స్కోర్లో ఆయనకి ఒక వన్ ఆఫ్ the top టెక్నీషియన్స్గా మంచి పేరు ఉంది.
<laughs> అవును.
సో అలాంటి టెక్నీషియన్ సాంగ్స్ చేసిన తర్వాత బ్యాక్గ్రౌండ్ స్కోర్ నేను చేయడం అనేది నాకు చాలా హ్యాపీగా అనిపించింది. దాని తర్వాత ఏంటంటే ఒకసారి కలిశాను, ఒక కలిసి చేసిన హాయ్ సార్ హలో సార్ అంటే నైస్ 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 అట్లా. ఆయన కొంచెం లైక్ ఎక్కువ కలిసినా కానీ ఎక్కువ సార్ ఏమి మా మాట్లాడలే.
సో అందులోదేనా అరవింద్ గారు ఒక సాంగ్ రిలీజ్ చేశారు, అది కూడా మంచి హిట్ అయింది అనుకుంటా.
అది darja ఫిలిం, చాలా మంచి సాంగ్ లింగ లింగ, కానీ బాగా
రణం టూలో అత్త బూరెలు తేవాలా, అది అల్లుడా బూరెలు తేవాలని మిషన్ ట్వంటీ టూ, ఆ పాట ఒకసారి పాడండి.
రణం టూ కాదు, అది మిషన్ ట్వంటీ ట్వంటీ అది నవీన్ చంద్ర ఫిలింలో అది శ్రీకాకుళం లిరిక్ యాక్చువల్లీ ఇది ఒకసారి నుంచి
అవును, అది ఓల్డ్ లిరికే, but you gave it separate tune to that.
Commercial music add చేసి music చేసి ఫీమేల్ యాడ్ చేసి డైలాగ్స్ లాగా.
Commercial music add చేసి దాన్ని ఇంకా సూపర్ బ్లాక్. Buster, millions of views, fans you got finally.
Like అల్లుడా గారెలుండాలా, అల్లుడా బూరెలుండాలా, నీకు గారెలుండాలా, వరులుడా బూరెలుండాలా, ఒలత్త బూర్లైతే ఒలత్త బూర్లైతే ఒలత్త బూర్లైతే బులబులముంటాయి గారెలుండతో నా మీదెంత ప్రేమత, బూర్లైతే బులబులముంటాయి గా అంటే బాడా సూరన్న గారు రాశారు లిరిక్ Actually.
<laughs> Okay.
అది తనే ఎన్నో ఇయర్స్ గా పాడుతున్నాడు అనమాట ఆ లిరిక్స్ రాసిస్తాను.
అవును. అవును.
సో అది నేను ఒకసారి వర్షం చూడండి, నేను వర్షం కూడా వాయిస్ కల్చర్ కూడా మీదే ఉండాలి, మీరు పాడండి అని చెప్పంటే డెఫినెట్లీ ఫెల్ట్ వెరీ హ్యాపీ అనమాట.
ఆ! న్యాచురల్‌గా ఉంటదని.
అది స్మెల్ ఒకటి ఉంటుంది అనమాట, ఆ సాంగ్ Smell, ఆ సాంగ్ స్మెల్ మిస్ అవ్వకూడదు, అది మిస్ అవ్వకూడదు ఎప్పుడు.
హ్మ్. Okay. Local, local spirit. హ్మ్.
కల్చర్ మ్యూజిక్ లో దేనికి సంబంధించింది అదే చేయాలి.
హ్మ్. ఎగ్జాక్ట్‌లీ.